తెలంగాణ పోలీసులు కానీ ప్రభుత్వం కానీ తీసుకుంటున్నటువంటి చర్యలు ఇప్పటివరకు ఏమీ లేవని చెప్పేసి కుటుంబ సభ్యులు అయితే చెప్తా ఉన్నారు. అయితే హైదరాబాద్ నుండి ఈ సమస్య మీద ఫైట్ చేయడం కోసం ఇచ్చేసినటువంటి బత్తుల రాంప్రసాద్ మనతో ఉన్నారు. అన్న చెప్పండి, వీళ్ళు అంటే కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి వివరాలను చూసినట్లయితే హంతకుల ఇంటి దగ్గర పోలీసులు కాపలా ఉన్నారు, కానీ మా ఇంటి దగ్గరికి ఎవరు రాలేదు. ఈరోజు కూడా హైదరాబాద్ నుండి ఒక ముగ్గురు అడ్వకేట్లు వచ్చి ఎస్పీ ఆఫీస్ పోయేంత వరకు కూడా మా దగ్గర పోలీసులు కాపలా లేరు. కనీసం ఈ హంతకులకు సంబంధించిన విషయంలో కానీ, ఈ మర్డర్కి సంబంధించిన విషయంలో కానీ మాకు రావాల్సినటువంటి హక్కుల్ని కూడా మాకు ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఈ పరిస్థితులు చూస్తామంటే ఏం అర్థం చేసుకోవచ్చు?
ఒకటి, ఈ మాల బంటు హత్య ఏదైతే జరిగిందో గౌడ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కులాంతర వివాహం చేసుకుంటే చేసిందని మనకు అందరికి స్పష్టం. కానీ నేను ఒక యాక్టివిస్ట్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ మీద ఒక 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వ్యక్తిగా ఈ హత్య వెనుక రాష్ట్ర ప్రభుత్వం ఉందని గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు అరెస్ట్ అయిన 6 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. మీకు ఇంకో భయంకరమైన నిజం ఏంటంటే సైదులు అనే అమ్మాయి వాళ్ళ తండ్రి 307 ఉంటుంది, వంశీ కొడుకు వాని మీద 307 ఉంటుంది, నవీన్ వాని మీద 307. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే 65 సంవత్సరాల ముసలమ్మ బుచ్చమ్మ పేరు మీద కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆ కంప్లీట్ ఫ్యామిలీ అంతా, కోట్ల ఫ్యామిలీ అంతా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నదని తెలుసు. బైరు మహేష్ అనే వ్యక్తి మీద విషయానికి వస్తే 9 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆల్రెడీ రౌడీ షీటర్, ఒక రౌడీ షీటర్ కదలికలన్నీ కూడా లోకల్ పోలీస్ స్టేషన్లో పర్యవేక్షణ చేయాలి, ఇది చట్టం చెప్తుంది, అని చెప్పింది కాదు. అటువంటిది 3 నెలల నుంచి చంపనికే ప్రయత్నం చేస్తున్నానని స్పష్టంగా నేను ఇవాళ పోలీసు వాళ్ళు చెప్తున్నారు. రౌడీ షీటరు తర్వాత ఆ ఫ్యామిలీ అంతా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో ఇంటర్ కాస్ట్ అయినప్పుడు పూర్తి రక్షణ కల్పించాల్సింది ఇక్కడ లోకల్ ఎస్పీ. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఇదే సూర్యాపేట టౌన్లో క్రిమినల్ కేసులు ఉన్నాయి, పక్క పోలీస్ స్టేషన్ కాదు. కంప్లీట్గా ఈ కుటుంబం పరిస్థితి అంతా కూడా తెలుసు వాళ్ళకు, కానీ పోలీసులు రక్షణ కల్పించడంలో పూర్తిగా విఫలమైంది. దాంతోపాటు రెవెన్యూ కూడా పూర్తిగా విఫలమైందన్న. ఒక కులాంతర వివాహం చేసుకున్న జంటకు ఈ విధంగా దాడి చేసి చంపితే ఇమీడియట్గా కలెక్టర్ బాధ్యత తీసుకోవాలి. ఈ జిల్లాకు మొత్తం హోల్ అండ్ సోల్ కలెక్టర్ బాధ్యత. కలెక్టర్ ఇమీడియట్గా వచ్చేసి ఈ కుటుంబాన్ని రక్షణ కల్పించాలి, రెవెన్యూ మొత్తం ఇక్కడ ఉండాలి, పోలీస్ ఎస్పీ డిపార్ట్మెంట్ మొత్తం ఇక్కడ ఉండాలి. కానీ 3 రోజులైంది. 26 జనవరి అంటే రిపబ్లిక్ డే, 76 సంవత్సరాల రిపబ్లిక్ అయిన దినోత్సవం పురస్కరించుకుని అదే రోజు కులాంతర వివాహం హత్య జరిగితే ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం ఉండడం, స్థానిక కలెక్టర్ నిర్లక్ష్యంగా ఉండడం, ఎస్పీకి నిర్లక్ష్యంగా ఉండడం చాలా అవమానకరం. ఇది చట్టంలో క్లియర్గా ఉంది.
ఏమంటారంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదైతే ఎస్పీ తర్వాత కలెక్టర్ ఇక్కడ పర్యవేక్షించాలి, స్పాట్కు విజిట్ చేయాలి. ఎక్కడ పోయారు మరి? కలెక్టర్ ఎక్కడ పోయిండు? ఎస్పీ ఎక్కడ పోయిండు? ఇంత నిర్లక్ష్యమా? అక్కడి అవతల కుటుంబము క్రిమినల్ కేసులు ఉన్నాయి నీ పోలీస్ స్టేషన్లోనే. అంటే నిర్లక్ష్యం క్లియర్గా స్పష్టంగా ఉంది కదా. ప్రభుత్వము సీరియస్గా లేనందువల్లనే ఈ హత్య ఇంత సాఫీగా చేయాల్సిందని నేను అనుకుంటున్నాను.
అయితే వాళ్ళ పక్షాన నిలబడాల్సిన అవసరం ఏం లేదు కదా. ఇంత నిర్లక్ష్యం వహించడానికి పోలీసులు ఎందుకు పూనుకుంటారు?
చట్టము క్లియర్గా ఉంది. వాళ్ళ విధుల పట్ల నిర్లక్ష్యం ఉన్నా అది కూడా ఒక క్రైమే. నేను అంటున్నా సూర్యాపేట టౌన్కు సంబంధించిన అందరు పోలీసుల మీద సెక్షన్ 4 కింద కేసు నమోదు చేయాలి. రౌడీ షీటర్ ఉన్న కదలికలు ఆయన గమనించడంలో విఫలమయ్యారు. తర్వాత ఈ కులాంతర వివాహం చేసుకున్న ఫ్యామిలీ అంతా కూడా క్రిమినల్ నేచర్ గలది. ఎందుకు వాళ్ళు బాధ్యతగా తీసుకోలే? జనరల్గా ఇప్పుడు మాట్లాడినప్పుడు చెప్తున్నది ఏంటంటే భార్గవి మాతోని బాండ్ రాసుకొని తీసుకుపోయారన్నారు. కానీ అక్కడ ఆ కుటుంబంతో కూడా రాసి ఇవ్వాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ఆ కుటుంబంతో వీళ్ళ జోలికి మేము పోము, వీళ్ళకు నాకు సంబంధం లేదని ఆ కుటుంబ సభ్యులు కూడా సంతకం చేసి ఇవ్వాలి. మేము చేస్తాంగా, 100 కేసులు చూస్తాం. కానీ ఇక్కడ అది జరిగిన దాఖలాలు లేవు. పోలీసులు ఆ కుటుంబానికి ఫ్రీగా వదిలిందని స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే ఈ చంపడానికి ఇవాళ లాస్ట్గా సక్సెస్ అయ్యారు. అంతకుముందు 3 సార్లు చేసారని పోలీసులు చేస్తున్నారు.
విచారణ.
నీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంత క్రైమ్కు కుట్ర జరుగుతా నీకు తెలియకుండా జరుగుతుందా? అందుకనే ప్రభుత్వం నేను దీంట్లో దోషులుగా నిలబెడుతున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ కులాంతర వివాహం హత్య జరిగిందని ప్రపంచమంతా తెలిసింది. మరి లోకల్ ఎంఆర్ఓ ఎక్కడ పోయిండండి? ఆయన విధులు చేస్తున్నాడు. 24 అవర్స్ గవర్నమెంట్ ఆయన మండల్లో జరిగిన ప్రతిదానికి కూడా ఆయన బాధ్యత వహించాలి. ఈ కుటుంబానికి వచ్చి అమ్మ నేను ఉన్నాను భరోసా కల్పించాలి చట్టం చెప్తున్నది, నేను కాదు. ప్రభుత్వ చట్టము, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం చెప్తున్నది. కానీ ఇక్కడ ఎంఆర్ఓ రాడు, లోకల్ ఎస్ఐ రాడు, కానిస్టేబుల్ రాడు, ఎస్పీ కలెక్టర్ రావాలి, వాళ్ళు రారు. ఏంది అసలు తెలంగాణ రాష్ట్రంలో ఈ చట్టాలు అమలు చేసే పరిస్థితి ఉన్నదా లేదా? ఇక్కడంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అంతా కూడా గాలికి వదిలిందని స్పష్టంగా బంటికి విషయంలో తెలుస్తున్నది. దీన్ని మనం అందరూ కూడా సీరియస్ తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇకనైనా ఇప్పుడు మీరు 6 మందిని అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేశారు, మీ పని అయిపోయిందని చేతులు దులుపుకోవద్దు. రేపటి నుంచి మా దళిత సంఘాలుగా సమాజం మొత్తం యావత్ సమాజం కూడా ఈ సంఘటనను తీవ్రంగా తీసుకొని మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా పోతున్నాం. ఎక్కడ పోయింది మీ రెవెన్యూ సిస్టమ్? ఇమీడియట్గా చట్టం ఏది GOMS 13 ప్రకారం ఇమీడియట్గా ఈ కుటుంబానికి 3 నెలలకు సంబంధించిన రేషన్ ఇవ్వాలి. 18 ఐటెంలు ఈ కుటుంబానికి ఇవ్వాలి. నిరుపేద కుటుంబం ఇది. ఈరోజు రోడ్డున పడ్డారు. అసలు సంపాదించే కొడుకు చనిపోయిండు, ఓల్డేజ్ ఉన్నది, అమ్మాయి ఉన్నది. GOMS 13 ప్రకారం మీడియా 3 నెలలు అడిషనల్ రిలీఫ్ కింద వాళ్ళకు రేషన్లు సరుకులు ఇవ్వాలి. తర్వాత ఇమీడియట్గా రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ఇవ్వాలి. ఎక్కడ పోయింది? 3 రోజులు 4 రోజులు అయింది. అసలు మాకు పోలీసులు విచిత్రం చూడండి, మీరు అన్నారు కదా, నిందితుల ఇంటికాడ ప్రొటెక్షన్ ఇచ్చారు, బాధితుల దగ్గర ప్రొటెక్షన్ లేదు. అంటే ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు దళితులకు? ఇది చాలా తీవ్రంగా పరిణమిస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాలి. నిన్న కూడా నా ఛానల్లో మాట్లాడుతుంటే చెప్పిన, ముఖ్యమంత్రి బాధ్యత కదా, ఎక్కడో జరిగిన సమస్యను నువ్వు ఇమీడియట్గా స్పందిస్తావు. నువ్వు పాలిస్తే నీ రాష్ట్రంలో సిటీకి 150 కిలోమీటర్ల దూరం ఉంటే ఇంత పెద్ద దారుణ హత్య, ఇంత కులాంతర హత్య జరిగితే నువ్వు ఇంకా కూడా స్పందించలేవు. దీన్ని ప్రభుత్వం ఇమీడియట్గా రేపు స్పందించాలి. కలెక్టర్ ఎస్పీ ఇక్కడ రావాలి. యాజ్ పర్ రూల్స్ మాకు అదనంగా ఏం చేయకండి. GOMS 39 ప్రకారం ఇమీడియట్గా ఆమెకు నష్టపరిహారం మీ కుటుంబానికి ఏదైందో అది ఇమీడియట్గా ఇవ్వాలి. ఎందుకంటే మీరు అరెస్ట్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇంకొకటి, ఈ రిలీఫ్ అడిషనల్ రిలీఫ్ కింద ఈ కుటుంబానికి అన్ని ఆధారం చేయాలి. దాంతోపాటు ఆ పెద్ద మనిషికి చట్ట ప్రకారం పింఛన్ ఇవ్వాలి, బేసిక్ పింఛన్తో. అంటే ఇప్పుడు 6,000 చిల్లర ఉన్నది, సంవత్సరం తర్వాత పెరుగుతూ ఉంటుంది. తర్వాత బాధ్యతగా అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం, ఇది కూడా 3 నెలల లోపల కంప్లీట్ చేయాలి. ఇంకో ప్రధానంగా డిమాండు, ఇమ్మీడియట్గా బాధిత కుటుంబానికి జిల్లా కలెక్టర్ ఎస్పీ వచ్చి పరామర్శించాలి, పూర్తి భరోసాను కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు ఇమ్మీడియట్గా వాళ్ళకు చట్టరీత్యా అందాల్సిన అన్నీ కూడా రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ అందించాలి. దీంతో పాటు ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కేసులో, మాలబంటి కేసులో ఫాస్ట్ ట్రాక్ కోర్టు నియమిస్తామని ప్రకటించాలి. మీరు ఈ 48 గంటల్లో ఫాస్ట్ ట్రాక్ ద్వారా విచారించి ఆ నిందితులను అందరికీ కూడా ఉరిశిక్ష పెట్టేదాకా విధంగా మీరు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. Speedy investigation, speedy trials, speedy conviction పడితేనే మాకు మీ మీద భరోసా ఉంటుంది. లేకుంటే మేము దీన్ని తీవ్రంగా తీసుకుంటున్నాము. ప్రభుత్వం చేయాల్సిన విధులు మాలబంటు విషయంలో ఒక్కటి కూడా తీసుకోలే. కానీ ఇప్పుడన్నా మీరు కళ్ళు తెరిచి ఇమ్మీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టు నిర్మించాలి. ఆ కుటుంబానికి చట్టరీత్యా రావాల్సిన రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ అందించాలి. ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాలి. దాంతోపాటు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల రక్షణ అంతా గాలికి వదిలేసారు. అట్లీస్ట్ ఈ కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న జంటలకు రక్షణ చట్టం చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇమీడియట్గా ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. అందుకు ఈ బంటి హత్యకు ఒక స్ఫూర్తిగా తీసుకొని దీన్ని సీరియస్గా తీసుకొని మిగతా జంటలకు కూడా ఇటువంటి రక్షణ కల్పించేందుకు మేము ఈరోజు బంటి వారి కుటుంబం సాక్షిగా చెప్తున్నాము. తప్పకుండా ఆ చట్టం గురించి మేము ప్రత్యేకంగా ఈ పోరాటాన్ని బంటి విషయంలో మొదలు చేసేసి ఆ చట్టం వచ్చేంత కూడా పోరాడతామని తెలియజేస్తున్నాం.